హాయ్ అండి, నమస్తే, welcome to Lavanya Creations. Last వీడియోలో మాకు ట్రాన్స్ఫర్ అయిందని చెప్పాను కదా. ట్రాన్స్పోర్ట్లో గ్యాస్ స్టవ్ కొంచెం డ్యామేజ్ అయింది, ఇంకెందుకులే అని చెప్పేసి కొత్త తీసుకున్నాను. ప్రెస్టేజ్ కంపెనీ ఇది. కంపెనీ అయితే చాలా బాగుంటుంది కదండి, అందరికీ తెలుసు కదా. స్టవ్ ఎంఆర్పి వచ్చేసి three thousand nine hundred ninety five rupees ఉందండి. కానీ డిస్కౌంట్లో మాకు టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వచ్చింది. అది డీమార్ట్లో తీసుకున్నాం కాబట్టి ఆ ప్రైస్ వచ్చింది. డీమార్ట్లో నిజంగా ప్రైజులు చాలా బాగుంటాయి, డిస్కౌంట్లు అన్నీ కూడా ఎప్పుడు చాలా బాగా ఇస్తూ ఉంటారు. స్టవ్ మా వారు నాకు సర్ప్రైజింగ్ ఇవ్వాలని చెప్పేసి తీసుకొని వచ్చారండి. అందుకే స్టవ్ తీసుకునేటప్పుడు వీడియో తీయలేకపోయాను కాబట్టి అన్బాక్సింగ్ చూపిస్తున్నాను. స్టవ్ చూద్దామని ఇప్పుడు అన్బాక్సింగ్ చూపిస్తున్నాను మీకు కూడా. చూసారా, ప్యాకేజింగ్ మాత్రం చాలా బాగా ఇచ్చారు. బర్నర్స్ పైన ఇలా థర్మాకోల్ పెట్టారనమాట, ఏం డ్యామేజ్ కాకుండా. ప్యాకింగ్ మాత్రం చాలా బాగా ఇచ్చారు. నాకు ఎప్పటి నుండో ఫోర్ బర్నర్స్ ఉండే స్టవ్ తీసుకోవాలని చాలా ఇష్టం ఉండేది. కానీ మాకు ఈ త్రీ ఇయర్స్కి ఒకసారి ట్రాన్స్ఫర్స్ ఉంటాయండి కాబట్టి ట్రాన్స్పోర్ట్లో ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి తీసుకోలేదు. ఓన్ హౌస్కి వెళ్ళినప్పుడు తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాము. అందుకే టూ బర్నర్స్ ఉన్నదే తీసుకున్నాం ప్రస్తుతానికైతే. బర్నర్స్ పడిపోకుండా ఉండడం కోసం వీళ్ళు ఇక్కడ లేస్ లాంటిది కట్టారు చూసారా. ప్యాకింగ్ మాత్రం చాలా బాగా ఇచ్చారండి. అన్నీ కూడా ఎక్కడ డ్యామేజ్ కాకుండా చాలా జాగ్రత్తగా పెట్టేశారన్నీ. టూ ఇయర్స్ వారంటీ కూడా ఇచ్చారు. టూ ఇయర్స్కి దాదాపు నాకు తెలిసి ఏమీ పోవండి, ఎందుకంటే స్టవ్లో పెద్దగా పోయే అంత ఏమి ఉండవు అనమాట. మా ఓల్డ్ స్టవ్ వచ్చేసి ట్వంటీ ఇయర్స్ ఏం తీసుకొని ఎప్పుడు ఎటువంటి డ్యామేజ్ కాలేదు. ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇప్పుడు ట్రాన్స్పోర్ట్లో డ్యామేజ్ అయిందనమాట. ఎందుకంటే మాకు త్రీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి కంపల్సరీగా ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటాయి కాబట్టి ఎన్ని ట్రాన్స్పోర్ట్లు మారి ఉంటుంది అది. అలా లాస్ట్కి ఇలా డ్యామేజ్ అయిందనమాట. కాబట్టి ఇప్పుడు తీసుకోవాల్సి వచ్చింది. మనం వంట చేసేటప్పుడు ఏదైనా పొంగిపోయినా కూడా కింద పడిపోకుండా ఈ స్టీల్ ఇచ్చారండి ప్లేట్స్. ఇవి తీయడానికి రాదండి, స్క్రూలు ఇచ్చారు. మనకి కావాలి క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు స్క్రూ తీసి తీసుకోవచ్చు. ఇవి చూసారా, ఆన్ అండ్ ఆఫ్ బటన్స్ కూడా చాలా బాగున్నాయి, బాగా స్ట్రాంగ్గా ఉన్నాయండి. ఓల్డ్ స్టవ్ అయితే స్టీల్ది, ఇదైతే గ్లాస్ టాప్ ఉన్న తీసుకొచ్చారు. చూడ్డానికైతే లుక్ చాలా బాగుందండి, సింపుల్గా నీట్గా ఉంది. స్టవ్ కింది వైపు మనకి గ్యాస్ సప్లై అయ్యే పైప్స్ ఉంటాయి కదా, అవి కూడా బాగా స్ట్రాంగ్గా ఇచ్చారు. చూసారా ఎంత బాగా స్ట్రాంగ్గా ఉన్నాయి కదా. పైన గ్లాస్ ఉంటుంది కదండి, కింద హీట్ తగలకుండా ఉండడం కోసం ఇక్కడ స్టీల్ కోటింగ్ లాగా ఇచ్చారనమాట. చూడ్డానికి పైపులంతా కూడా బాగా స్ట్రాంగ్గా ఉన్నాయి, చిన్నగా లేకుండా బాగా పెద్దగా ఇచ్చారండి. వీటికి కింద లెగ్స్ అవన్నీ ఏమి ముందే ఫిట్ చేసి ఉండరు, అవి విడిగా ఇస్తారు. అవన్నీ మనం మళ్ళీ ఫిట్ చేసుకోవాలన్నమాట. స్టవ్కి కింద పెట్టేటువంటి లెగ్స్ తర్వాత స్టాండ్లు అన్నీ కూడా ఇలా ప్యాకింగ్ ఇచ్చారు నీట్గా, ఎక్కడ డ్యామేజ్ కాకుండా చాలా జాగ్రత్తగా అన్నీ ప్యాక్ చేశారు. ఇందులో ఒకటి పెద్దగా వచ్చిందండి స్టాండ్, ఇది ఎందుకా అని చూశాను నేను. మళ్ళీ చూస్తే ఇది వచ్చేసి తందూరి చేసుకోవడానికని ఇచ్చారు. నార్మల్ చిన్న స్టాండ్స్ ఉన్నాయి కదా స్టవ్ మీద పెట్టేటివి, దీనిపైన ఈ పెద్ద స్టాండ్ పెట్టి తందూరి చేసుకోవచ్చంట. ఒకసారి ట్రై చేయాలండి దీన్ని కూడా. ఈ బాక్స్లోనే స్టవ్ లెగ్స్ కూడా ఇచ్చారు. ఈ ఫోర్ లెగ్స్ కూడా మళ్ళీ సపరేట్ ఒక కవర్లో పెట్టారండి. అన్ని పార్ట్స్ విడివిడిగా నీట్గా ప్యాక్ చేశారు అసలు.
ఈ లెగ్స్కే కింద స్క్రూలు కూడా ఇచ్చారనమాట. ఈ స్క్రూ ఓపెన్ చేసి మళ్ళీ స్టవ్ పెట్టిన తర్వాత స్క్రూ బిగించాలి టైట్గా. స్టవ్ పార్ట్స్ అన్నీ మాత్రం మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కదానికి ప్యాకింగ్ చేసి చాలా నీట్గా ఇచ్చారు. మా వారైతే ఓపికగా కూర్చొని కింద లెగ్స్ ఫిట్ చేస్తున్నారు. ఇలాంటివన్నీ బాగా చేస్తారండి మా వారు. మనకైతే అంత టైట్గా బిగించడం రాదు, వాళ్ళైతే బాగా నీట్గా ఫిట్ చేస్తారు. అన్నీ నీట్గా ఫిట్ చేసి ఇంకా ఓపెనింగ్ చేసుకో అని చెప్పేసి నాకు ఇచ్చేశారు. నేను తీసుకెళ్ళి గట్టు మీద పెట్టేసి ఇంకా ఫస్ట్ దాన్ని క్లీన్ చేసుకున్నాను అనమాట. తడిగుడ్డతో అంతా ఒకసారి నీట్గా తుడిచేసుకున్నాను. అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకున్నాను కరెక్ట్గా ఫిట్గా కూర్చున్నాయా లేదా అని చెప్పేసి. అంతా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయిందండి. ఇప్పుడు పూజ చేసుకుందాము. నేనైతే సింపుల్గా పూజ చేసుకుంటున్నాను. ఫస్ట్ గంధం బొట్లు పెట్టేసి తర్వాత కుంకుమ బొట్లు పెట్టేసుకొని లైట్గా పూజ చేసేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో ఒకటి కొత్త బౌల్ ఉందన్నమాట. ఆ బౌల్లో పాలు పోసి ఫస్ట్ పాలు పొంగిద్దామని చెప్పేసి పాలు పెట్టేశాను. పాల గిన్నె కూడా గంధము కుంకుమతోటి బొట్లను పెట్టేసుకొని పూజ చేసేసుకున్నాను. పూజ చేసిన తర్వాత స్టవ్ అప్పుడు వెలిగించానండి. స్టవ్ వెలిగించేసి పాలు పొంగేంత వరకు అక్కడే వెయిట్ చేస్తున్నాము. నేను మా అమ్మాయి పొంగవే పొంగవే అనుకుంటూ అక్కడే నిల్చొని ఉన్నాము. నేను మా అమ్మాయి ఆతృతగా ఎదురు చూస్తున్నాం, పాలు పొంగుతున్నాయి పొంగుతున్నాయి అని చెప్పేసి. పాలైతే చక్కగా పొంగాయి, చాలా హ్యాపీగా అనిపించింది. పాలు బాగా పొంగితే చాలా మంచిదండి. ఇలాగా ఎప్పుడు కూడా సైడ్కి ఇలా పొంగాలి. బాగా పొంగిన తర్వాత ఒక నమస్కారం చేసేసుకున్నాను అన్నపూర్ణాదేవికి. ఇంట్లో ఎప్పుడు సిరి సంపదలు కూడా ఇలా పొంగి పొర్లుతూ ఉండాలని చెప్పేసి అన్నపూర్ణాదేవికి నమస్కారం చేసేసుకొని ఇంకా వంట మొదలు పెట్టానండి. ఫస్ట్ ఏం వంట చేయాలని చెప్పేసి నేను మా అమ్మ అయితే డిస్కషన్ చేసుకుంటూ ఉన్నాము. ఫస్ట్ ఏదైనా స్వీట్ చేయమ్మా అన్నది, అందుకే నేను రవ్వ లడ్డు ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఈజీగా సింపుల్గా అయిపోతుంది కదా. మా అమ్మాయి కూడా హాస్టల్కి వెళ్తుంది, అందుకోసం అని చెప్పేసి రవ్వ లడ్డు ప్రిపేర్ చేసుకున్నాము. స్టవ్ వెలిగించి మందంగా ఉన్న కడాయి పెట్టేసుకొని ఇందులోకి ఫస్ట్ ఒక two to three tablespoon నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి అయితే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే అండి. నెయ్యి వేడెక్కి బాగా మెల్ట్ అయిపోతుంది కదా. ఇలా బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ బాదాము కాజు యాడ్ చేస్తున్నాను. మీ ఇంట్లో ఏ ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా పిస్తా గింజలు కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా ఎండు ద్రాక్ష కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ బాదం పప్పు జీడిపప్పు యాడ్ చేసుకున్నాను. వీటిని బాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని సైడ్కి తీసేసుకుందాము.
ఇప్పుడు ఇదే నెయ్యిలోకి బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదా, ఆ రవ్వను యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు కప్పుల దాకా యాడ్ చేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని రవ్వ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. రవ్వ బాగా వేగింది అనడానికి మనకి మంచి సువాసన వస్తుంది, కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది అనమాట. అంతవరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. రవ్వ బాగా వేగిన తర్వాత ఇందులోకి ముప్పో కప్పు దాకా ఎండు కొబ్బరి ఇలా తురిమేసి యాడ్ చేసుకుంటున్నాను. కొబ్బరి కూడా ఇందులోనే వేసి ఫ్రై చేయడం వల్ల కొబ్బరి పచ్చివాసన లేకోకుండా మంచి సువాసన వస్తుంది. లడ్డు తినేటప్పుడు కొబ్బరి కూడా మంచి టేస్టీగా ఉంటుంది. రవ్వ చక్కగా ఫ్రై అయిపోయింది, మంచి సువాసన వస్తుంది. అంతేకాకుండా చూసారా కలర్ కూడా కొద్దిగా చేంజ్ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి రవ్వని వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇందులోకి ఒకటిన్నర కప్పు చక్కెర యాడ్ చేసుకోవాలి. రవ్వ రెండు కప్పులు తీసుకున్నాం కదా, ఒకటిన్నర కప్పు చక్కెర అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇందులోకి హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. రవ్వ లడ్డుని చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంతకుముందు అయితే ఇలా పాకం పట్టకుండా ఓన్లీ పంచదార పొడి యాడ్ చేసి పాలు కలిపి నేను రవ్వ లడ్డు ప్రిపేర్ చేసేదాన్ని. ఇది అమ్మ చేసే మెథడు, చాలా బాగుంటుంది. ఎన్ని రోజులైనా కూడా పాడవదండి. లడ్డు అయితే చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉంటుంది. ఈ లడ్డు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే పిల్లలకి హాస్టల్స్కి పంపించాలంటే కొన్ని రోజులు నిల్వ ఉండాలి కదండి. అలాంటప్పుడు ఇలా పాకం పట్టి ప్రిపేర్ చేసి పంపించండి. ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవవు. కనీసం అంటే ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా టేస్ట్ ఏమాత్రం మారకుండా టేస్టీగా ఉంటాయి. లేత తీగ పాకం రావాలండి. ముదురు పాకం వస్తే లడ్డు మరీ గట్టిగా అయిపోతాయి. పాకం ఇంకా రాలేదు చూసారా, చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం ముదిరిపోయిందంటే మాత్రం మనకి లడ్డు గట్టిగా అయిపోతాయి. ఇలా లైట్ తీగలాగా వస్తే సరిపోతుంది. ఇందులోకి హాఫ్ టీ స్పూను యాలకుల పొడి యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కలుపుతూ ఉండాలి. లేత పాకం కదండి, చాలా తొందరగా వచ్చేస్తుంది కాబట్టి మనం దగ్గరగా ఉండి పాకం చూసుకుంటూ ఉండాలి. పాకం వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇలా గరిటెతోటి తీసుకొని చేతితోటి ఇలా చెక్ చేసుకున్నారంటే చూసారా, ఇలా మధ్యలో తీగలాగా వస్తుంది కదా, మధ్యలో కనిపిస్తుందా అన్న చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా లైట్ తీగలాగా వస్తే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మళ్ళీ ముదురు పాకం ఏమీ అవసరం లేదు, మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది. చూసారా, బాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి రవ్వనంతా కూడా యాడ్ చేసుకోవాలి. రవ్వనంతా యాడ్ చేసుకున్న తర్వాత ఫాస్ట్గా మిక్స్ చేసుకోవాలండి, ఎందుకంటే తొందరగా గట్టిగా అయిపోతుంది. తొందరగా ఫాస్ట్గా బాగా మిక్స్ చేసుకోవాలి గరిటెతోటి. పాకం వచ్చిన వెంటనే రవ్వ యాడ్ చేసేసుకొని ఫాస్ట్గా కలుపుకోవాలండి. ఇది ఒక్కటి మిస్ అవ్వకండి, చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ స్టెప్ చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకోవాలి, చాలా ఫాస్ట్గా చేసుకోవాలండి. అప్పుడు మనకి రవ్వ లడ్డు చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక వన్ టేబుల్ స్పూను నెయ్యి యాడ్ చేసుకుంటే మనకి ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది.
నెయ్యి యాడ్ చేసుకొని ఒక్కసారి అంతా మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఉండలుగా కట్టేసుకోవడమే అండి. చాలా వేడిగా ఉన్నప్పుడు చేయి పెడితే కాలుతుంది కదా, కొద్దిగా ఒక వన్ మినిట్ అలా సైడ్కి పెట్టేసుకొని ఇంకా మనము రవ్వ లడ్డూలు చేసేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఎంతో టేస్టీగా జ్యూసీగా ఉండేటువంటి రవ్వ లడ్డు ప్రిపేర్ అయిపోతాయి. ఒక చిన్న వీడియో క్లిప్ మిస్ అయిందండి. డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనకి లడ్డు ఏ సైజులో కావాలో అంత తీసేసుకొని లడ్డూలాగా చుట్టేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి రవ్వ లడ్డు ప్రిపేర్ అయిపోతుంది. ఈ లడ్డు అమ్మ ఇలాగే ప్రిపేర్ చేస్తుందండి. ఇలా పాకం పట్టి ప్రిపేర్ చేస్తే చాలా రోజులు బాగా టేస్టీగా ఉంటాయి. నేను కూడా ఇప్పుడు పాపకి హాస్టల్కి పంపించాలని చెప్పేసి ఇదే మెథడ్లోనే ప్రిపేర్ చేశాను. ఇన్స్టెంట్గా చేయాలనుకున్నప్పుడు అయితే మాత్రం షుగర్ పౌడర్ యాడ్ చేసేసి పాలు పోసేసి చేస్తూ ఉంటాను. ఈ మెథడ్లో రవ్వ లడ్డు చాలా టేస్టీగా జ్యూసీగా ఉంటాయి. మీరు కూడా ఈసారి ఎప్పుడైనా రవ్వ లడ్డు ప్రిపేర్ చేయాలనుకుంటే, టేస్టీగా ఉండాలి అనుకుంటే మా అమ్మ చూపించిన మెథడ్లో ఇలా ప్రిపేర్ చేయండి. లడ్డూలు చాలా జ్యూసీగా టేస్టీగా వస్తాయి. చాలా రోజులు కూడా నిల్వ ఉంటాయి మనకి. పాకం ఒకటి పర్ఫెక్ట్గా చేసుకున్నారనుకోండి లడ్డూలు చాలా టేస్టీగా వస్తాయి, బాగా జ్యూసీగా ఉంటాయి. మీరు టేస్టీ రవ్వ లడ్డు తినాలి అనుకుంటే ఈ మెథడ్లో ప్రిపేర్ చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీకు లడ్డు కూడా చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉంటాయని చెప్పేసి. చూసారా, ఇలా తుంచగానే తునిగిపోతుంది. ఇలా నోట్లో వేసుకొని కరిగిపోతాయండి, అంత సాఫ్ట్గా ఉంటాయి లడ్డు మాత్రం. ఖచ్చితంగా ట్రై చేయండి, అస్సలు మర్చిపోవద్దండి. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మనం తీసుకున్న మెజర్మెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. మా స్టవ్ మీకు ఎలా అనిపించిందో, ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా డీమార్ట్లో దొరుకుతున్నాయండి. మీరు కూడా స్టవ్లు కానీ మిక్సీలు కానీ తీసుకోవాలంటే ఒకసారి డీమార్ట్కి వెళ్ళి చూడండి. ప్రైజులు మాత్రం చాలా రీజనబుల్గానే ఉంటాయి. నేను కూడా అందుకే డీమార్ట్లోనే తీసుకున్నాము. మాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది నాకు కమెంట్ రూపంలో ఖచ్చితంగా షేర్ చేయండి. మరి వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.